చంద్రకాంతి కింద యమునా తీరం పూల సువాసనలో కృష్ణుడు వంశీని మృదువుగా ఊదుతుంటే రాధారాణి ఆ స్వరంలో మునిగిపోతుంది. ప్రకృతంతా ఆ నాదంలో లీనమై వారి పూజలో భాగమవుతుంది. కృష్ణుని నీలవర్ణ కాంతి చంద్రుడిని సిగ్గుపడేలా చేస్తుంది. రాధారాణి కళ్లలోని ప్రేమ గంగను పవిత్రం చేస్తుంది. ఆ చూపులో కేవలం రొమాన్స్ కాదు, ఆ చూపులో దైవ భక్తి ఉంది, ఆత్మల అనురాగం ఉంది. ఆ క్షణంలో రాధాకృష్ణులు ఇద్దరూ ప్రపంచానికి ప్రేమ యొక్క శాశ్వతత్వాన్ని చూపించారు. రాధాకృష్ణుల బంధం మనకు ఒక గొప్ప పాఠం నేర్పుతుంది. ప్రేమ అనేది పూజ, పూజ అనేది త్యాగం, త్యాగం అనేది నిజమైన భక్తి. రాధాకృష్ణుల లీలలు మన సంస్కృతికి ప్రాణం, మన జీవితానికి మార్గదర్శి. రాధాకృష్ణుల దగ్గర కూర్చుంటే మనలోని అహంకారం కరిగిపోతుంది, మనసు పూల రేకుల్లా మృదువవుతుంది. కృష్ణుని వంశీనాదం వినిపిస్తే మనము గోపికల్లా పరుగెత్తి ఆయన పాదాల దగ్గర చేరతాము. అదే నిజమైన పూజ. ప్రతి చూపు రాధాకృష్ణుల రూపమే అవుతుంది. కృష్ణుడు పీతాంబరంలో ప్రకాశిస్తాడు, రాధా గులాబీ వస్త్రంలో మల్లెపువ్వులా మెరిసిపోతుంది. ఇద్దరూ కలిసి కూర్చుంటే ఆ దృశ్యం భక్తుల హృదయాన్ని పూలవర్షంలో ముంచేస్తుంది. ఇది కేవలం ప్రేమ గాథ కాదు, ఇది భక్తి, సంస్కృతి, ఆధ్యాత్మికతతో నిండిన సందేశం. ముగింపు. మన హృదయాలను రాధాకృష్ణుల ఆలయంగా మార్చుకుందాం. ప్రతి శ్వాసను వంశీనాదల్లా భక్తితో నింపుకుందాం. రాధాకృష్ణులను పూజించండి. అప్పుడు ప్రేమలోని దైవత్వం మనలను శాశ్వత ఆనందానికి నడిపిస్తుంది. జై రాధే, జై కృష్ణ.